మనకు ఇది జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవే అండి. ఇది జనగాం టూ హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే highway, 100 feet road, 100 feet road అండి. ఈ 100 ఫీట్ రోడ్కి మనకు ఒక 10 గుంటాస్ అంటే మనకు రోడ్ ఫేసింగ్ తోటే మనకు దారి ఉంటుంది, విత్ రిజిస్ట్రేషన్ దారితోటి. మనకు జస్ట్ సెకండ్ బిట్ ఎంత అంటే ఒక 10 are 20 metres మాత్రమే వస్తుంది. ఇది ఎంట్రన్స్. మనం రోడ్కే గేట్ పెట్టుకోవచ్చు, గేట్ కూడా వేసి ఇస్తారు వాళ్ళే. రోడ్కే గేట్ వేసుకోవచ్చు. చుట్టూ కడిలేసి జాలి ఫెన్సింగ్ తోటి ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, 10 గుంటల సైటు. విలేజ్కి ఎంత అంటే జస్ట్ ఒక 200 మీటర్స్ మాత్రమే ఉంటుంది, విలేజ్కి దగ్గర ఉంటుంది. స్క్వేర్ వస్తుందండి, 10 గుంటాస్, చాలా బాగుంటుంది. సైట్ హైట్లో ఉంటుంది, చుట్టూ కడిలేసి జాలి ఫెన్సింగ్ తోటి ఉంటుంది, స్క్వేర్ ఉంటుంది. దీనికి వచ్చేసి ఆ బ్యాక్ సైడ్ వచ్చేసి కెనాల్ ఉంటుంది, కెనాల్ రోడ్ వస్తుంది. మనకు ఈ రోడే మనకు డైరెక్ట్ 100 ఫీట్ రోడ్కి గేట్ వేసుకోవచ్చు. మనం డైరెక్ట్ ఎంట్రీ అక్కడి నుంచి గేట్ వేసుకొని ఎంట్రీ కావచ్చు. చాలా బాగుంది, క్లియర్ టైటిల్, 10 గుంటాస్, విలేజ్కి దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఆ టవర్ కనిపిస్తుంది కదా, అదే విలేజ్. జస్ట్ ఎంత అంటే ఒక 200 మీటర్స్. ఏదైనా guest house purpose, farm house purpose ఇలా చేసుకోవాలనుకుంటే మాత్రం మంచి chance property, pure red soil. Jangaon district head quarters నుంచి 12-13 కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. 12-13 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. స్క్వేర్ ఉంటుంది సైటు. ఎవరితోటి డిస్టర్బెన్స్ లేకుండా, దారి సమస్యలు ఏం లేకుండా డైరెక్ట్ 100 ఫీట్ రోడ్కి గేట్ వేసుకొని మనం చుట్టూ జాలి వేసి కడిలేసి ఉంది. మనం ఎప్పుడన్నా వచ్చినా గేట్ తీసుకొని డైరెక్ట్ రావచ్చు. విలేజ్ దగ్గర ఉంటుంది, సైట్ హైట్లో ఉంటుంది, pure red soil, clear title property. ఈ రోడ్ వచ్చేసి 100 ఫీట్ రోడ్డు, జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవే. ఎప్పటికీ రద్దీగా ఉంటుంది. మన వెహికల్లో కాకుండా కూడా డైరెక్ట్ బస్కి వచ్చినా కూడా ఇక్కడ డైరెక్ట్ రోడ్ సెంటర్ నుంచి 50 ఫీట్, ఈ రోడ్ సెంటర్ నుంచి 50 ఫీట్ల డిస్టెన్స్ తీసిన తర్వాత మనం అక్కడ నుంచి మనం డెవలప్మెంట్ చేస్తాం. దీనికి ఒకటి గేట్ వేసి క్లియర్ టైప్ అండి, చాలా బాగుంది.